ఏడు చక్రాలలో శక్తి గౌరీదేవి ఏడు రూపాలలో నిక్షిప్తమై ఉందనేది సిద్ధాంతం. ఒడిబియ్యం అంటే అమ్మాయి వడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం. వడ్డియాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరే శ్రీ మహాలక్ష్మి. ఒడిబియ్యం అంటే ఆడపిల్లలను మహాలక్ష్మి రూపంలో పూజించడం అన్నమాట. అలాగే పక్కనున్న భర్తను మహావిష్ణువులా భావించి సత్కారం చేయాలి. చిన్నపిల్లలను ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటారు. ఒడి అంటేనే రక్షణ. vadi biyyam పోసే సమయంలో అమ్మాయిలను గమనిస్తే తెలుస్తుంది, వాళ్లకు తెలియకుండానే శ్రీ మహాలక్ష్మిగా మారిపోతారు. మహాలక్ష్మి మొదటి లక్షణం రక్షించడం. బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే వడిబియ్యం. వడిబియ్యంలో ఒక బియ్యమే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డను అష్టైశ్వర్యాలతో ఉంచాలని తల్లింటి వారు చేసే సంకల్ప పూజ మాత్రమే వడిబియ్యం. సంతోషంతో శ్రీ మహాలక్ష్మి తన తల్లిగారి ఇల్లు అష్టైశ్వర్యాలతో తలతూగాలని ఐదు పిడికిళ్ల బియ్యం అమ్మవాళ్లకు ఇచ్చి దేవుణ్ణి ప్రార్థించి మహాద్వారానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి అత్తారింటికి వెళుతుంది. అక్కడ ఆడవాళ్లను పేరంటానికి పిలిచి అమ్మగారిచ్చిన సారెను, ఐశ్వర్యాన్ని ఊరంతా పంచుతుంది. ఇది అత్తవారింటికాడ కూడా చేయవచ్చు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో వడిబియ్యం సాంప్రదాయం ఒకటి. ఇక్కడి ప్రాంతీయ పండుగలు, ఆచార వ్యవహారాలు, వీటితో పాటుగా భాష, యాస, మాండలికాలు విభిన్నమైనవి కాబట్టి ప్రత్యేక దృష్టిని, అస్తిత్వాన్ని కలిగి ఉంటుంది వడిబియ్యం. తెలంగాణ జీవన శైలిలో ఆడబిడ్డలకు ఉన్నతమైన స్థానం కలిగి ఉంటుంది వడిబియ్యం పాత్ర.
Vadi biyyam పెట్టడం అనేది తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. వడి నింపడం అని కూడా అంటారు. తల్లి బిడ్డలు సుమంగలిగా ఉన్నంతకాలం పుట్టింటి నుండి పసుపు కలిపిన ఒడిబియ్యాన్ని తీసుకువెళ్ళి అత్తింట్లో ఒక మంచి రోజు చూసి భోజనానికి చుట్టుపక్కల ముత్తైదువులను బొట్టు పెట్టి పిలవడం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. శుభప్రదమైన పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, కొత్త బట్టలు, కొబ్బరి గిన్నెలు ఇవన్నీ ఒడినింపే బియ్యంలో కలిగి ఉంటాయి. మంగళ హారతులు కూడా ఉంటాయి. ఆనంద నిలయంలో ఉన్న అష్టాదశ శక్తి పీఠాలని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు నిత్యం తరలి వస్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడ భక్తురాళ్ళ మాటల్లో ఇక్కడ అష్టాదశ శక్తిపీఠ అమ్మవార్ల గురించి వారి మాటల్లో తెలుసుకుందాం.
ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు మొత్తం మా కజిన్ బ్రదర్ రవి గారు దీనికి డోనరు. వాళ్ళ బ్రదర్స్ ఇంకా పవన్ వాళ్ళ డాడీ, మా అల్లుడు పవన్ వాళ్ళ డాడీ రవి, వీళ్ళందరూ మా కజిన్స్ అన్నట్టు. ఇది మొత్తం వాళ్ళే త్రీ క్రోర్స్ పెట్టి మొత్తం వాళ్ళది. ఇది ఎన్ని ఎంత వాళ్ళ మమ్మీ డాడీ జ్ఞాపకార్థంగా ఇది నిర్మించారండి. అయితే మా అన్నయ్య గారు చెప్పిండ్రు, ఇక్కడ బాగుందమ్మా మీరు వెళ్ళండి ఒకసారి అని చెప్పిండ్రండి. సిద్దిపేట వాళ్ళది.
అంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు దర్శించుకున్న తర్వాత మీకేమనిపించింది?
మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణము. ఇక్కడ అమ్మవార్లు మేము ఎక్కడెక్కడో పోయి దర్శించుకునే బదులు ఒకే చోట అన్ని అమ్మవార్లు మాకు దర్శనం ఇచ్చాయి.
ఎలాంటి మొక్కులు చెల్లించుకున్నారు?
ఒడిబియ్యాలు పోసేవాళ్ళు ఒడిబియ్యాలు, అభిషేకాలు, ఆరతులు అన్నీ చేసుకున్నాము.
అంటే మీరు ఇదే మొదటిసారా రావడం ఇక్కడ?
ఇదే మొదటిసారండి.
అంటే ఇప్పుడు
కుంకుమార్చనలు చేసేవాళ్ళు కుంకుమార్చనలు.
మీ పేరు?
హేమ నా పేరు.
అంటే మీరు ఇక్కడికి రావడం ఎన్నోసారి? అంటే మొదటిసారి ఇదివరకు?
First time first time first time వచ్చాను ఇక్కడికి నేను.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనిపించింది? ఎలా ఉంది అష్టాదశ శక్తి?
బాగుంది. అన్ని అన్ని శక్తిపీఠాలు ఒకే దగ్గర ఉండడం చాలా అరుదు మన తెలంగాణ ప్రాంతంలో. ఇంకొకటి, దూరంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలు చూడలేని వాళ్లకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇక్కడ పెద్దవాళ్ళకి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి, దూరం ప్రయాణం చేయలేని వాళ్ళకి ఇక్కడ అన్ని సేమ్ అక్కడ ఎలా ఉన్నాయో శక్తిపీఠాలు సేమ్ అదే మాదిరిగా ఇక్కడ ఉన్నాయి. మేమందరము సామూహికంగా ఓడిబియ్యం తీసుకొని అమ్మవారికి సమర్పించుకున్నాము.
అంటే అష్టాదశ శక్తిపీఠాలు మీరు ఇదివరకు వెళ్ళారా? అంటే వివిధ ప్రాంతాల్లో వెళ్ళారు?
ఒక వెళ్ళాను. శ్రీశైలం, అల్లంపూర్, మహావీర, ఏకవీర, మూడు చూశాను నేను.
మూడు శక్తిపీఠాలను మీరు దర్శించుకున్నారు.
చూశాను.
అంటే ఇక్కడ ఒకే క్షేత్రంలో అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి కదా, ఇవన్నీ చూసిన తర్వాత అంటే అమ్మవారి రూపాలను చూసిన తర్వాత మీకేమనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది. ఒకే దగ్గర ఉండడం మాత్రం ఇది చాలా, నేను ఇది సిక్స్ మంత్స్ నుంచి ఒక ప్లాన్గా గ్రూప్గా రావాలని చాలా ప్లాన్ చేసి ఇక్కడ మేము సామూహికంగా వచ్చాము. ఒక ఫిఫ్టీ మెంబర్స్ వచ్చాము ఈరోజు.
వడి బియ్యాన్ని కూడా కొలతలతో పోస్తూ ఉంటారు. ముత్తైదువుల సమక్షంలో ఈ తంతు కన్నుల పండుగగా జరుగుతుంది. భార్యాభర్తల్ని ఆశీర్వదిస్తూ కొనసాగే ఈ సాంప్రదాయం విశిష్టత ఎంతో భక్తి భావాన్ని కలిగిస్తుంది, దైవత్వం మీద నమ్మకాన్ని కలిగిస్తుంది. ఎంతో ఘనమైన చరిత్ర కలిగి ఉన్న ఒడిబియ్యాన్ని కూడా ఇక్కడి భక్తులు ఆ శక్తి స్వరూపిణి అయిన అమ్మవార్లకు కూడా ఒడిబియ్యాన్ని సమర్పించుకొని పూజలు నిర్వహిస్తారు. తమను ఎప్పుడూ చల్లంగా చూసే సర్వశక్తి స్వరూపిణులైన అమ్మవార్లకు భక్తులు అంతే ప్రేమగా తమ ఇంటి ఆడబిడ్డలుగా భావించి అమ్మవార్లకు వడిబియ్యాన్ని పోసే సాంప్రదాయం ఇక్కడ శుభప్రదంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ ప్రాంతంలో అష్టాదశ శక్తిపీఠాలను నెలకొల్పడానికి ఉన్న ఆంతర్యం గురించి, అలాగే ఆ అమ్మవార్లకు జరిగే పూజ కైంకర్యాల గురించి ఇక్కడ ట్రస్ట్ వాళ్ళ మాటలో మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి. ఈ ప్రాంతంన అష్టాదశ శక్తిపీఠాలను నెలకొల్పాలని చెప్పే ఆలోచన ఎవరికి వచ్చింది? అలాగే అమ్మవార్లకు జరిగే నిత్య పూజల గురించి, వివిధ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కల్పించే సౌకర్యాల గురించి మా భక్తులకు వివరించండి.
ఇక్కడ స్వామి ఎనిమిది సంవత్సరాల క్రితం నుండి ప్రోగ్రాం స్టార్ట్ అయ్యి మన కేవీ రమణాచార్య గారు అని ఐఏఎస్ ఆఫీసర్, మన ఆయన గారి సంకల్పం, ఆయన సహచరులైనటువంటి వైశ్య సంఘం వాళ్ళంతా ఇక సిద్దిపేట వీళ్ళంతా కూడుకొని ఇక్కడ వాళ్ళ సంకల్పం నుండి అష్టాదశ శక్తిపీఠ సమేత రామలింగేశ్వర టెంపుల్ నిర్మాణం కావాలని వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. ఆ నిర్ధారణ ప్రకారమే ఇక్కడ కట్టడం జరిగింది. తర్వాత ఓపెనింగ్ అయ్యి కూడా ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది. ఇక్కడ అమ్మవార్ల పూజా కైంకర్యాలు మంచిగా నడుస్తున్నాయి. ప్రతి దినము పూజ నడుస్తుంటుంది. ప్రతి వార వారం మొత్తం అమ్మవార్లకి అభిషేకం నడుస్తుంటుంది. తర్వాత పుణ్యం పుణ్యంకి ఇక్కడ రుద్రయాగం నడుస్తుంటుంది.
రుద్రయాగం అంటే అమ్మవార్ల దర్శనానికి వచ్చే భక్తులకు చేస్తున్న ఏర్పాట్లు,
ఏర్పాట్లు మామూలుగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా అరేంజ్ చేయాలా ప్లాన్ చేస్తున్నాం. వచ్చిన వాళ్ళకి మాత్రం బాధ కలగకుండా మంచిగా అరేంజ్ చేసి పంపుతున్నాం.
సౌకర్యాలు అన్నీ చేస్తారు.
సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డబ్ల్యూసీ కానీ అన్నీ వెరైటీ సిస్టమ్స్ బాగున్నాయి. ఇంకా రావాలి, ఇంకా కొన్ని సిస్టమ్స్ రావాలి. మేము అదే ప్రయత్నంలో ఉన్నాము.
ఓకే సార్, అంటే ఒక భక్తుడిగా ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలను రోజు దర్శించుకోవడం మీకు ఎలా ఉంది?
ఏదో ఒక అనుభూతి, ఎక్కడా లేదు మన దక్షిణ భారతదేశంలో అష్టాశక్తి పీఠాలు ఒక చోట ఉండే ప్రాంతం ఇదే అనే అనుభూతిలో మేము ఇక్కడికి వస్తే ఒక ఏదో ఒక లేని లోకాలు వెళ్ళిపోతుంటాం. అదే మా అనుభూతి.
తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా కొండపాక ఆనంద నిలయంలో ఉపాలయంగా ఉన్న అష్టాదశ శక్తిపీఠం ఆలయంలో పద్దెనిమిది శక్తిపీఠాల అమ్మవార్లకు భక్తులు ఒడిబియ్యాన్ని సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి ఆలయానికి చేరుకొని ఒకే ఆలయంలో అష్టాదశ శక్తిపీఠాలుగా దర్శనమిస్తున్న అమ్మవార్లను కనులారా వీక్షించి ప్రత్యేక పూజలు జరుపుకొని తమ వెంట తీసుకువచ్చిన కొత్త బట్టలను అమ్మవార్లకు నివేదించి అనంతరం భక్తి ప్రపత్తులతో వడిబియ్యాన్ని పోసి మొక్కులు తీర్చుకున్నారు. వడిబియ్యంలో అమ్మవార్లకు స్వామివార్లకు నూతన వస్త్రాలను, పచ్చటి గాజులను, పసుపు కుంకుమను, పలు రకాల నైవేద్యాలను అమ్మవారికి ఒడినింపి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. అనంతరం ఆలయంలో అమ్మవారి ముంగిట లలిత సహస్రనామ సంకీర్తనలు భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. ఇదే ఆలయంలో పూజలందుకుంటున్న ఆ పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి మెండైన ఆశీస్సులను పొందారు. వివిధ ప్రాంతాల్లో వెలిసి ఉన్న అష్టాదశ శక్తిపీఠాలను దర్శించలేని వారు ఆ భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి ఒకే ఆలయంలో అష్టాదశ శక్తిపీఠాలుగా దర్శనమిస్తున్న అమ్మవార్లను దర్శించుకొని ఆ అనుభూతిని పొందుతారు. అల్లంత దూరం నుండే అగుపించే ఆలయానికి చేరుకొని మమ్మల్ని కరుణించడానికి ఇక్కడే అష్టాదశ శక్తిపీఠాలుగా వెలిసావా అమ్మా అంటూ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ భక్తితో ప్రేమగా అమ్మవార్లకు పూజలు జరుపుకుంటారు. ఏది కోరుకున్నా ఇచ్చే అష్టాదశ శక్తిపీఠాల అమ్మవార్ల ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.